సీనియర్స్ విభాగంలో విభాగంలో నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పద్దెనిమిది వందల నలభై మూడు అడుగుల ఆరు ఇంచులు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. దేవస్థానం వద్దకు రావాలని మీరు. రెండో బహుమతి గుటిక దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి తిండి నక్షత్రారెడ్డి గారు, సాయిరామరెడ్డి గారు, బొలిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు పద్నాలుగు వందల నలభై ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి కవ్వ బాలయ్య గారు, పర్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పది వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి ఏకా సమయంలో పోటీని విరమించుకుని నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతి దాతల నలుగురు కూడా అందుబాటులో ఉండాలి. మొదటి బహుమతి దేవస్థాన కమిటీ వారు బహుకరించాలి. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బత్తుల శంకరయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు, బత్తుల పెద్ద వీరయ్య కుమారుడు కోటయ్య గారు ఇరువురు అందుబాటులోకి విచ్చేసి వారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతి బహుకరించాలి, అందుబాటులోకి రావాలి. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఆనిగాని పుల్లయ్య కుమారుడు జయరాములు గారు అందుబాటులోకి విచ్చేసి వారి చేతుల మీదుగా ఆ బహుమతి అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ బహుమతి రాచకొండ రోసయ్య గారి కుమారుడు చిన్న బాలగురవయ్య గారిని మీ చేతుల మీదుగా ఆ యొక్క నాలుగవ బహుమతి పదివేల రూపాయలు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. గెలుపొందినటువంటి ఎద్దుల యజమానులు నలుగురు మరియు కమిటీ పెద్దలు, బహుమతి దాతలు అందరూ కూడా అందుబాటులోకి విచ్చేసి ఆ యొక్క బహుమతులు అందజేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కడపకు పోదామా? కడపకు వచ్చావా? కడపకు వచ్చావా? నేను పత్తూరులో ఉంది నాది బండి. పత్తూరు పత్తూరు కడపకు వస్తున్నా.